అన్ని మొక్కలకి ఒకే మాదిరిగా వాటర్ చేయకుండా కొన్ని మొక్కలకి నీళ్ళు ఎక్కువగా అవసరమవుతాయి, కొన్ని మొక్కలకి నీళ్ళు తక్కువగా అవసరమవుతాయి అన్నమాట. ఒరిజినల్ ఎరువు అనమాట. ఎర్త్వామ్స్ చూసారు ఎలా ఉన్నాయో. హలో అండి, ఈరోజు మన టెర్రస్ గార్డెన్లో కొన్ని పనులను మీకు షేర్ చేస్తాను, చేసిన పనులన్నీ కూడా. టెర్రస్ గార్డెన్లో మనం రకరకాల కూరగాయలని గ్రో చేసుకునేటప్పుడు రకరకాల స్టేజ్లో ఉన్న పాదులు అలాగే మొక్కలు కూడా ఉంటూ ఉంటాయి కదా. కొన్నేమో ఇప్పుడిప్పుడే కాపు మొదలైన పాదులు, అలాగే కాపు అయిపోతున్న పాదులు, అంటే ఇంకా లాస్ట్కి వచ్చేసిన పాదులు, ఇలా రకరకాల స్టేజ్ల్లో ఉన్న పాదుల్ని మనం గమనిస్తూ ఉంటాము. అయితే ఇంకా కాపు అయిపోతుంది అన్నప్పుడు మనం పాత పాదుల్ని తీసేసి మళ్ళీ ఎప్పటికప్పుడు కొత్త పాదుల్ని పెట్టుకుంటేనే కంటిన్యూస్గా మనం టెర్రస్ గార్డెన్లో హార్వెస్ట్లు తీసుకోగలము. ప్రజెంట్ అయితే ఇంకా మనం శీతాకాలంలో హార్వెస్ట్ చేసుకునే పాదుల కోసం ఈ టైంలోనే విత్తనాలు అవి పెట్టుకోవటం కోసం కొన్ని కంటైనర్స్ అయితే ఖాళీ చేసేసాము. చూసారా థర్మాకోల్ బాక్సులు మొత్తం. అయితే ఈ దీనిలో మట్టి అంతా కూడా కింద వేసేసామండి. ఇక్కడ నుంచి అటు కిందకి విసిరేసామన్నమాట. కింద ఎరువులు అవి వేసి కలిపి పెట్టుకుని మళ్ళీ అంటే కొబ్బరి పొట్టు రీసెంట్గా తెచ్చుకున్నాం కదా, ఆ కొబ్బరి పొట్టు అది ఎక్కువగా వేసుకుని కలిపి పెట్టుకుందామని చెప్పి ఈ థర్మాకోల్ బాక్సుల వరకు మళ్ళీ పైకి తీసుకొచ్చి నింపుతామండి మట్టి. ఈ పాత పాదులు అంటే ప్రజెంట్ ఉన్న మొక్కలు ఉన్నాయి కదా, ఈరోజు మార్నింగ్ నుంచి ఎండ బాగా ఉందండి, అందుకని చెప్పి కొంచెం వాటర్ వచ్చినాయి చూసారా మొక్కలు. ఇప్పుడు మనం వాటర్ చేసుకుని మొక్కలన్నింటికి ఎరువు కూడా వేద్దామన్నమాట. ఎరువు కూడా తీసుకొచ్చాము మూట, ఒకసారి చూడండి. ప్రజెంట్ ఉన్న టెర్రస్ గార్డెన్లో ఉన్న పాదులన్నింటికి సరిపోతుందండి. 15 డేస్కి ఒకసారి కంపల్సరిగా ఎరువు వేస్తాను మొక్కలన్నింటికి. దాదాపుగా ఎరువు వేసి 15 రోజులు అవుతుందండి. మళ్ళీ ఈ స్టేజ్లో ఉన్న అన్ని రకాల మొక్కలకి కూడా ఎరువు వేద్దాము. ఫస్ట్ అయితే వాటర్ చేస్తానండి. టైం అయితే 5 అలా అవుతుంది, అయినా ఎండ తగ్గలేదనమాట. ఈలోపు వాటర్ అది చేసేసరికి కొంచెం మనకి ఎండ కూడా తగ్గుతుంది. ఈలోపు ఎరువులు అవి వేద్దాం. కలుపు మొక్కలు కూడా చాలా వరకు తీసేసానండి. కుండీల్లో మట్టి కూడా లూజ్గా చేసామన్నమాట. చాలా వరకు కలుపు మొత్తం తీసేసాను. ఇంకా ఎరువులు అవి వేసి ఒకసారి గార్డెన్ క్లీన్గా ఊడ్చేసుకుంటే సరిపోతుంది. ఇటువైపు కంటైనర్స్ అయితే చాలా వరకు ఖాళీ చేసేసామండి. ఇదంతా కూడా క్లీన్ చేయాలి. ముందు వాటర్ చేసుకున్న తర్వాత ఎరువు వేద్దాం. మనం organic గా కూరగాయలని గ్రో చేసుకునేటప్పుడు పశువుల ఎరువు కంపల్సరిగా అంటే మేజర్ రోల్ పోషిస్తుందండి. ఒక్క ఎరువును ఉపయోగించే మనం అన్ని రకాల వెజిటేబుల్స్ని గ్రో చేసుకోవచ్చు. మధ్య మధ్యలో మనం లిక్విడ్ ఫర్టిలైజర్స్ కూడా ఇస్తూ ఉంటే కాపు మొదలైన మొక్కలకి గ్రోత్ అది బాగుంటుంది అనమాట. అంటే కంటైనర్స్లో మనం చిన్న చిన్న కంటైనర్స్లో బంధించేసి మనం మొక్కల్ని పెంచుతున్నాం కాబట్టి ఆ మట్టికి మనమే ఎప్పుడూ సారవంతం చేస్తూ ఉండాలన్నమాట మట్టిని. సో లిక్విడ్ ఫర్టిలైజర్స్ కూడా చాలా బాగా పనిచేస్తాయి. బియ్యం కడిగిన నీళ్ళు, మినపప్పు కడిగినప్పుడు వచ్చిన వాటరు, అలాగే ఉల్లిపాయ పొట్టు నానబెట్టినప్పుడు వచ్చిన వాటరు, ఇవన్నీ కూడా మనం చక్కగా మొక్కలకి నార్మల్ వాటర్లో డైల్యూట్ చేసుకుని అన్ని మొక్కలకి కూడా వేసుకోవచ్చండి. దిగుబడి అనేది బాగుంటుంది. మన టెర్రస్ గార్డెన్లో హార్వెస్ట్లు చూసారు కదా మీరు, ఎంత మంచిగా టేబుల్ నిండుగా కూరగాయలు అనేవి ఎప్పుడు మనం కోసుకుంటూ ఉంటాము. సీక్రెట్ అదేనండి, మనం ఎంత కేర్ తీసుకుంటే మొక్కలకి అంత మంచిగా కాపు అనేది ఇస్తాయి. ఎప్పుడు మనం అబ్జర్వ్ చేస్తూ ఉండాలి అన్ని మొక్కల్ని కూడా గార్డెన్లోకి వచ్చి, అంటే పనున్నప్పుడే కాకుండా, హార్వెస్ట్లు చేసేటప్పుడే కాకుండా, లేదంటే వాటర్ పోసేసి గబగబా కిందకి వెళ్ళిపోవటం అలా కాకుండా కొంచెం ఫ్రీ టైంని కొంచెం మనం కేటాయించుకుని మొక్కల మధ్యన అలా తిరుగుతూ ఉంటే ఏ మొక్కలు ఎలాంటి స్టేజ్లో ఉన్నాయి, ఏమైనా ప్రాబ్లం వచ్చాయా, మొక్కలకి ఏమైనా పెస్ట్లు ఏమైనా వచ్చాయా, ఇవన్నీ కూడా మనం అబ్జర్వ్ చేసుకుని దానికి తగిన సొల్యూషన్స్ అనేవి మనం వెతికి కనిపెట్టవచ్చు అనమాట. సో ఇప్పుడు వాటర్ చేసేసిన తర్వాత ఎరువు వేస్తాను. అన్ని మొక్కలకి ఒకే మాదిరిగా వాటర్ చేయకుండా కొన్ని మొక్కలకి నీళ్ళు ఎక్కువగా అవసరమవుతాయి, కొన్ని మొక్కలకి నీళ్ళు తక్కువగా అవసరమవుతాయి అన్నమాట. సో మనం చూసుకుని వాటర్ చేసుకోవాలండి. టొమాటో మొక్కలు అయితే చాలా సెన్సిటివ్ అనమాట. ఒక రోజు ఎక్కువ ఒక రోజు తక్కువ అలా కాకుండా ఈక్వల్గా ఉండేటట్టుగా మనం వాటర్ చేసుకోవాలి. అన్ని మొక్కలకి నీళ్ళు పోసేసిన తర్వాత నేను మీకు చూపిస్తాను. ఎరువు వేసేటప్పుడు నేను మళ్ళీ ఆ క్లిప్ చూపిస్తానండి. ఈ మూటలో ఎరువు అంతా కూడా ఫ్లెక్సీ మీద వేద్దాం. వాటర్ పోయటం అయితే అయిపోయిందండి మొక్కలకి. ఒరిజినల్ ఎరువు అనమాట. ఎర్త్వామ్స్ చూసారు ఎలా ఉన్నాయో, ఇగోండి. ఈ సన్నని ఎర్త్వామ్స్ అన్నీ కూడా చక్కగా పెరుగుతాయి అన్నమాట. మనం ఇచ్చే లిక్విడ్ ఫర్టిలైజర్స్ వల్ల మట్టిని గుల్లగా చేస్తాయి అన్నమాట. టబ్లో వేసి పట్టుకెళ్దాం.
అది ఇచ్చి ఫోన్. చాలు.
ఇది అలసంద బాదండి. తీగలు అవి రావటం స్టార్ట్ అయింది కదా. పెద్ద సైజు కంటైనర్ కాబట్టి 2 గుప్పెలు వేస్తున్నా సరిపోతుంది. నెక్స్ట్ బీరపాదు, కాకరపాదండి.
ఇది కూడా బీరపాదే. 2 విత్తనాలు పెట్టాను కానీ ఆ పందికొక్కు వచ్చినప్పుడు ఇది పాడు చేసేసింది ఒకవైపుది. ఇది బంతి మొక్క కంటైనర్స్ ఖాళీ చేసినప్పుడు తీసానండి, కిందకు పట్టుకెళ్ళి వేద్దామని. టొమాటో మొక్కలు కూడా వేసాను, పూత స్టార్ట్ అవుతున్నాయి అన్నమాట. సో కొంచెం ఎక్కువ వేద్దాం, 2 రకాల పంట ఉంది కాబట్టి. అలాగే ఇక్కడ బొప్పాయి మొక్క, దీనిలో నానపాదు కూడా పెట్టాను. చెమ్మకాయల పాదండి, మనకి కాపు స్టార్ట్ అయింది కదా, ఇలా 2 గుప్పెళ్ళు అన్ని కుండీల్లో కూడా. నెక్స్ట్ ఇది కొత్తగా పెట్టిన పాదేనండి. ఇది పర్పుల్ కలర్ లాంగ్ బీన్స్ అంటారు కదా, అది పర్పుల్ కలర్ లాంగ్ బీన్స్ అండి ఇది. అన్నీ అయ్యే. నెక్స్ట్ ఇది వచ్చేసి లవంగం బీన్స్ అనమాట. మనకి కొంచెం చలి స్టార్ట్ అయింది అనేసరికి ఇక విపరీతమైన కాయలు వస్తాయండి లవంగం బీన్స్. ఒక కంటైనర్లో ఉన్నా చాలా అనమాట. నెక్స్ట్ ఇది బీరపాదు. పిందెలు చూసారా ఎన్ని ఉన్నాయో. ఈ పిందెలన్నీ కూడా చక్కగా కాయలుగా మారి పెద్ద సైజులో రావాలి అంటే మనం ఎరువులు వేయాలి. మళ్ళీ 15 రోజుల తర్వాత మళ్ళీ ఇంకొక 2 గుప్పెలు వేస్తే చాలన్నమాట. ఇవి వచ్చేసి చిక్కుడండి, తోటలో వేస్తారు చూసారా ఆ వెరైటీ. ఇది కూడా పూత మీద ఉంది. ఇది వచ్చేసి కాకరపాదు, కొత్తగా పెట్టిన కాకరపాదు కొంచెం పూత స్టార్ట్ అయ్యే వరకు ఇది ఉంచుతానండి. పాతది కాపు తక్కువగానే ఉంది కానీ. నెక్స్ట్ ఇక్కడ 2 వంగ మొక్కలు వేసానండి థర్మాకోల్ బాక్స్లో, పూత స్టార్ట్ అయింది చూసారా. అలాగే వీటిలోనే చిలకడ దుంప కొమ్మలు కూడా పెట్టాను. సో దీనికోసం మనం ఎక్కువ వేసుకోవాలన్నమాట ఎరువు, ఎందుకంటే మట్టిలోనేమో దుంపలు ఊడతాయి, పైనేమో మనకు వంకాయలు కాస్తాయి కదా. ఇవి కూడా కొత్తగా పెట్టిన చిక్కుడు మొక్కలే. బెండ మొక్కలు నెక్స్ట్ బెండ మొక్కలండి, ఒక్కొక్క గుప్పెడు చాలన్నమాట. ఎరువు మాత్రం చాలా మంచిగా ఉందండి ఈసారి. ఇది రైతుల దగ్గరే అడిగి తీసుకొచ్చారనమాట ఒక మూట. ఎర్త్వామ్స్ ఎన్ని ఉన్నాయోనండి, అసలు వేసేటప్పుడే మన చేతిలోనే కదిలిపోతున్నాయి నాకు. నెక్స్ట్ ఇది వచ్చేసి మామిడి అల్లం, అలాగే ఇది పసుపు అండి. ఇంకా పక్షపాతం చూపించకుండా అన్ని మొక్కలకి వేసేయాలి. నెక్స్ట్ వంగ మొక్కలండి, ఇప్పుడే పూత వస్తున్నాయి అనమాట. ఈ టైంలో వీటికి ఎక్కువగా ఫీడ్ చేయాలి. అలాగే ఇవి కొంచెం ఇదివరకు నుంచి కాపు వచ్చిన వంగ మొక్కలు, పాతవి అనమాట.
నెక్స్ట్ పచ్చిమిర్చి అండి. ఇవన్నీ కూడా చెట్టు చిక్కుడు మొక్కలు, చక్కగా పూతొస్తాయండి. మళ్ళీ ఆల్రెడీ 2 బ్యాచ్లు తీసుకున్నాం కాపు. ఇంకా దీన్ని కూడా మిగిలిన మొక్కలకి వేస్తానండి. కింద కూడా కొన్ని ఉన్నాయి కదా, ఎర్త్వార్మ్స్ చూసారా, సన్నటివి బాగున్నాయి అన్నమాట.
కంటైనర్స్ ఖాళీ చేసి ఆ మట్టి అంతా కూడా కింద వేసేసాం కదా, వాటిలో మళ్ళీ ఎరువులు అవి వేసి కలిపి పెట్టుకుని కొత్త విత్తనాలు పెట్టుకుందామండి. ఆ వీడియో నెక్స్ట్ షేర్ చేస్తాను. ఇదండి ఈరోజు వీడియో. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.